వాటిక కడప జిల్లాలో TDP మహానాడుకు సర్వం సిద్ధమైంది. రేపటి నుంచి 3 రోజుల పాటు మహానాడు జరగనుంది. స్వయంగా పనులను మంత్రి నిమ్మల చేపట్టారు. పారా పట్టుకొని పనులు చేశారు. అలాగే మహానాడుకు నేతలు, కార్యకర్తలు బయలుదేరుతున్నారు. మహానాడు ప్రాంగణంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వాటిక ఇదే అంశం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి.
Yeah, thank you Durga. ముఖ్యంగా చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక కడప జిల్లాలో మొదటిసారిగా కూడా మహానాడు కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి పబ్బాపురం గ్రామంలో కూడా దాదాపుగా 150 ఎకరాల్లో కూడా మహానాడుకైతే కనుక ఏర్పాట్లు అంగరంగ వైభవంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే దాదాపుగా చూసుకుంటే కనుక 150 ఎకరాల్లో కూడా ఇప్పటికే పనులన్నీ పూర్తయిన పరిస్థితి అయితే దాదాపుగా మరో 10% పనులు కూడా ఉన్నాయి. అయితే రేపు జరిగేటువంటి మహానాడుకు దాదాపుగా కంప్లీట్ అయిన పరిస్థితి ఉందని చెప్పుకోవచ్చు. అయితే మనం ఉదయం నుంచి కూడా చూసుకుంటే కనుక మహానాడుకు సంబంధించినటువంటి వేదిక పనులన్నీ కూడా అటు నిమ్మల రామానాయుడు, అలాగే మరోపక్క చంద్రగిరి ఎమ్మెల్యే అయినటువంటి పులపర్తి నాని, అలాగే కమలాపురం ఎమ్మెల్యే చైతన్య రెడ్డి ఆధ్వర్యంలో కూడా పూర్తిస్థాయిలో కూడా ఏర్పాట్లు అయితే కనుక అంగరంగ వైభవం జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక మహానాడులో తమ పాత్ర పూర్తిస్థాయిలో మేము సైతం అంటే కూడా మంత్రి నిమ్మల రామానాయుడు కూడా పూర్తిస్థాయిలో ఆయన కూడా గడ్డపార చేతపట్టి కూడా పూర్తిస్థాయిలో మహానాడుకు సంబంధించిన పనులు కూడా ఆయన చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక రేపు ఉదయం దాదాపుగా 8:30 కూడా మహానాడు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ముందుగా చూసుకుంటే కనుక ఏదైతే మహానాడు ప్రారంభంలో పూర్తిస్థాయిలో కూడా జెండా వందన కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత కూడా సభా ప్రాంగణానికి అటు నారా లోకేష్ అలాగే మరోపక్క చంద్రబాబు నాయుడు ఇద్దరు చేరుకున్న తర్వాత పూర్తిస్థాయిలో ఎవరైతే దివంగత నేత ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని కూడా మహానేతకు కూడా పూర్తిస్థాయిలో కూడా నివాళులు అర్పించినారు. దాని తరంతరం కూడా ఏదైతే ముఖ్యంగా చూసుకుంటే కనుక ప్రతినిధులకు సంబంధించినటువంటి బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో దాదాపుగా 12,000 నుంచి కూడా 15,000 మంది ప్రతినిధులు కూడా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ పథకాలు దానిపైన కూడా పూర్తిస్థాయిలో చేసుకోవడం జరుగుతుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మినీ మహానాడులో చేసుకున్నటువంటి ఏదైతే పూర్తి స్థాయిలో ఉన్నాయో పథకాలన్నీ కూడా దానిలో ఇక్కడ చర్చించే అవకాశం ఉంది. అలాగే రేపు సాయంత్రం దాదాపుగా 7 గంటల సమయంలో కూడా నారా లోకేష్ కూడా మీడియాతో మాట్లాడడం జరుగుతుంది. అలాగే పూర్తి స్థాయిలో మన్నాడు ఉదయం చూసుకుంటే కనుక దాదాపుగా పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగతులు అలాగే రాయలసీమకు సంబంధించిన డిక్లరేషన్ పైన కూడా పూర్తి స్థాయిలో కూడా నారా చంద్రబాబు నాయుడు మాట్లాడనున్నారు. అలాగే రాయలసీమలో ఇప్పటికే నీరు, నికర జలాలు, అలాగే పూర్తి స్థాయిలో కూడా ఏదైతే హైకోర్టు బెంచ్ సంబంధించినటువంటి తదితర అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో ఈ మహానాడు పైన ఈ మహానాడు వేదికగా కూడా రానున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే 19 కమిటీలకు సంబంధించినటువంటి ఇప్పుడే ఈ మహానాడు చేయడం జరిగింది. ఇప్పటికే వంటకు సంబంధించినటువంటి అలాగే మీడియాకు సంబంధించినటువంటి 19 మంది కమిటీలు కూడా పూర్తి స్థాయిలో తమ తమకు సంబంధించి కేటాయించిన దానిపైన కూడా పనుల్లో బిజీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక నారా చంద్రబాబు నాయుడు సీఎం గారికి సంబంధించి కూడా ఏదైతే సభా వేదిక పక్కనే కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయన కూడా పెద్ద ఎత్తున కూడా 2 బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక బస్సులో దాదాపుగా సీఎం చంద్రబాబు నాయుడు, అయితే మరో బస్సులో అయితే కనుక మరో పక్క నారా లోకేష్ కూడా ఇక్కడే బస అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మూడో రోజు సాయంత్రం మనం చూసుకుంటే కనుక దాదాపుగా ఏదైతే 5 లక్షల మందితో కూడా పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ మహానాడంతా ఓవరాల్ను పురస్కరించుకొని కూడా కడప నగరం అయితే కనుక ఇప్పటికే మనం చూసుకుంటే కనుక గల్లీ గల్లీలో కూడా పూర్తి స్థాయిలో పసుపు మయమైన పరిస్థితి ఉంది. అయితే పూర్తి స్థాయిలో భారీ హోర్డింగ్లు అలాగే కటౌట్లతో కూడా పూర్తి స్థాయిలో కడప నగరం అంతా కూడా నిండిన పరిస్థితి అయితే ఉంది. అయితే కడప సరౌండింగ్ రింగ్ రోడ్ చుట్టూ దాదాపుగా 14 కిలోమీటర్లు కూడా ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు అలాగే కటౌట్లు పూర్తి స్థాయిలో కూడా పెద్ద ఎత్తున అని చెప్పుకోవచ్చు. అలాగే పెద్ద ఎత్తున కూడా జెండాలు కూడా పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా సరే రేపు 3 రోజుల పాటు అయితే కనుక కడప జిల్లాలో అయితే కనుక మహానాడు అయితే కనుక అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. దీనికి ఇప్పటికే పోలీసు యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున కూడా బలగాలను కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ముఖ్యంగా ఇప్పటికే 5,000 మంది పోలీసులతో కూడా పూర్తిస్థాయిలో పహరా చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే దాదాపుగా అడుగడుగునా సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ పరిసర ప్రాంతాలకు వస్తున్నట్టు వాళ్ళందరినీ కూడా పూర్తిస్థాయిలో గమనించి వాళ్ళందరినీ కూడా లోపల పంపించే పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా సరే 3 రోజుల పాటు జరిగేటువంటి మహానాడుకైతే కనుక పూర్తిస్థాయిలో పనులు అయితే కనుక పూర్తయ్యని చెప్పుకోవచ్చు. రేపు ఉదయం 8:30 కూడా మహానాడు అయితే కనుక మొదలయ్యే పరిస్థితులు మనం చెప్పుకోవచ్చు. Durga.
Right, thank you Sudheer.